మా గ్రామ పెద్ద మామిడి నాగరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకో మన గౌరవనీయులు అప్పకొండ లావరాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవనీయులు కోన గురాచార్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన తిమ్మాపురం పంచాయతీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సేనాపతి బాబురావు మాస్టర్ మన గ్రామం అనే కాదు, మండలంలో ఎక్కడ ఏ ఏ ఆపద వచ్చినా ఈ స్కూల్కి కావాల్సిన పిల్లలు ఏం అడిగినా సరే తక్షణమే సహాయం అందించే ఒకే మనిషి మన బాబురావు మాస్టర్.
ఇలా అవుతుంది.
పిల్లలు కిట్ అడగగానే ఈవేళ క్రికెట్ కిట్ ఇచ్చారు. అదేవిధంగా మన స్కూల్లో ఫ్యాన్ లేదంటే అంగన్వాడీ స్కూల్కి ఫ్యాన్ ఇచ్చారు. అలాగే చాలా అంటే భర్త చనిపోయిన కూడా వెంటనే స్పందించి ఆయన వంతు సాయంగా ఏదోటి కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ముందుండే మనిషిగా మన బాబు మాస్టర్ మన పంచాయతీలో ఈయన పుట్టడం అనేది మన మాస్టర్ ఇక ముందు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ మండలంలో ఏ కష్టం వచ్చినా మా ఊళ్ళో ఇద్దరు హస్బెండ్స్ చనిపోయిన వెంటనే వాళ్ళిద్దరికి కూడా ముగ్గురికి కూడా ఒక 10,000 రూపాయలు తక్కువ లేకుండా నెలసరి వస్తువులు ఇచ్చిన మనిషి అయినా. ఎందుకంటే ఇలా చాలా గ్రామాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని భగవంతుని కోరుకుంటూ
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు సేనాపతి బాబురావు గారికి, మరి అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి దుర్గాప్రసాద్కి, అప్పకొండ బుజ్జి గారికి, కోనప్పలరాజు గారికి, కోన గురాచార్యులు గారికి, దారుమని సత్యనారాయణ గారికి, వైభవని కొండబాబు గారికి, కటకం సత్యనారాయణ గారిని కూడా మంచి పిల్లలకి పట్ల కానివ్వండి, ఎవరైనా అనాథలు ఉంటే అనాథల పట్ల కానివ్వండి, మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.
పిల్లలు.
మరి అటువంటి మనిషి మనకి ఎంతో అవసరం. ఎంచేతంటే ఇవాళ యూత్ ఉన్నారంటే చాలా భవిష్యత్తులో ఎంతో భవిష్యత్తు గల వాళ్ళు పిల్లలు.
మన సేనాపతి బాబు మాస్టర్ కోనవాని పనిలో అంటే పిల్లలకి యూత్కి క్రికెట్ కిట్ అందించడానికి వచ్చారండి. ఈ ఆధునిక యుగంలో పిల్లలు ఆడుకునే సరైన ప్లేస్ కూడా లేదు. ప్రతి పిల్లలు కూడా ఇంటికే అంకితం అయిపోతున్నాడు. ఇలాంటి టైంలో క్రికెట్ కిట్ ఇచ్చి ఏదో ఆట వస్తువు ఇవ్వడం వల్ల పిల్లలు బయటకు వచ్చి ఆడుకుంటారు. వాళ్ళు శారీరకంగా కానీ మానసికంగా కొద్దిగా దృఢంగా తయారవుతారు. ఇలాంటి మంచి కార్యక్రమం ఇంకా చేయాలని బాబు మాస్టర్ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ముందుగా మా గ్రామ పెద్దలు నాగరాజు గారికి, అప్పలరాజు గారికి, సత్యనారాయణ గారికి, అలాగే మన దుర్గాప్రసాద్ కొండబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం అంటే ఈ క్రికెట్ కిట్ ఇవ్వడం అనేది చిన్న విషయమే. కాకపోతే పిల్లలకి ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా ఫోన్కి కనెక్ట్ అయిపోయారు ఎక్కువ మంది. ఈ పిల్లలందరూ కూడా ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు తప్ప బయటకు వచ్చి గ్రౌండ్లోకి వచ్చి గేమ్స్ ఆడుకునే పరిస్థితి అయితే చాలా తక్కువగా ఉంది. ప్రతి పిల్లడు కూడా గ్రౌండ్లో ఏదో ఒక గేము, అది క్రికెట్ అవ్వచ్చు, కబడ్డీ అవ్వచ్చు, వాలీబాల్ అవ్వచ్చు, ఏదో ఒక గేమ్ ఆడితే వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారని నిపుణులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మనం కూడా చూస్తున్నాం. ఎక్కువ మంది ఫోన్కి కనెక్ట్ అవ్వడం వల్ల ఎక్కువ మంది ఏమవుతున్నారంటే డిప్రెషన్కు గురైపోయి తర్వాత వాళ్ళు సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. చాలా దగ్గర అంటే ఇంచుమించు నాకు లక్ష్మీపురం గ్రామంలోనే ఈ పబ్జీ తర్వాత ఫ్రీ ఫైర్ గేమ్ అని ఇలాంటి రెండు గేమ్లతోటి పిల్లలు ఆడి కనెక్ట్ అయిపోయి వాళ్ళు డిప్రెషన్కి గురైపోయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక ప్లే గ్రౌండ్ అనేది ఉండడం అవసరమే. ఆడుకోవచ్చు, లేదా గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకోవచ్చు. ఈ గ్రౌండ్ ఉండడం అవసరం. అవసరానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆట వస్తువులు కూడా ఏర్పాటు చేయడం కూడా అవసరం అన్నమాట. అయితే ఇవన్నీ చేయాలంటే కొద్దిగా ఫైనాన్షియల్గా కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తే ప్రతి ఊళ్ళోనూ కూడా పిల్లలు ఆడుకునే అదే ఎక్సర్సైజ్ కానీ ఆడుకునే ఆట వస్తువులు కానీ ఏర్పాటు చేయాలనేది మా సంకల్పం. రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు పెద్దల సహకారంతో, పెద్దల ఆశీస్సులతోటి నేను కానీ మనమందరం కానీ చేస్తామని మాటిస్తున్నాను.
సార్ ఒకసారి చూడండి సార్ ఇటు.
ఒకసారి.
రా గణేష్. సంగడు వస్తుంది, వస్తుంది మాట్లాడాలి.